రాష్ట్రంలో సాంకేతికతను, ఐటీని మరింతగా విస్తరింపజేసేందుకు తన వంతు కృషి చేస్తానని APTS ఛైర్మన్ మన్నవ మోహనకృష్ణ తెలిపారు. పదవీ ప్రమాణం తర్వాత గుంటూరులో నిర్వహించిన అభినందన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. చంద్రబాబు తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా పనిచేస్తానని, అప్పగించిన బాధ్యతను నిర్వర్తిస్తానని వెల్లడించారు.
ఆనాడు IT రంగంలో నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన సంస్కరణలు, మార్పుల వల్లే నాలాంటి అనేక మంది విదేశాలకు వెళ్ళి అక్కడ అనే రాణించి మాలాంటి వాళ్ళు అనేక మంది ఎంతోమందికి మళ్ళీ ఉపాధి కల్పించే స్థాయికి వచ్చామంటే అదంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వేసిన పునాదే. ఆయన బాటలోనే ఇప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిగా ఉన్న నారా లోకేష్ గారు కూడా టెక్నాలజీ రంగంలో పరుగులు పెట్టిస్తూ రాష్ట్రంలోని అన్ని డిపార్ట్మెంట్స్లో కూడా టెక్నాలజీ వైజ్ మరింత వ్యాప్తి చెందాలి అని చెప్పేసి అని, ఇక్కడ పరిశ్రమలు రావాలి, ఉద్యోగాలు రావాలి, ఉపాధి రావాలి అని చెప్పేసి అని ఆయన ఎంతో శ్రమిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో, లోకేష్ గారి సారథ్యంలో టెక్నాలజీ సర్వీసెస్ చైర్మన్గా నేను కూడా నా వంతు బాధ్యతను నిర్వర్తిస్తూ ఈ రాష్ట్రాన్ని ఒక టెక్నాలజీ హబ్గా మారడానికి, అలానే రాష్ట్రం అన్ని రంగాల్లో టెక్నాలజీ వైజ్ పురోభివృద్ధి సాధించడానికి నా వంతు శాయశక్తులా ప్రయత్నిస్తాను. ఇది ఒక పదవిలా కాకుండా ఇది ఒక బాధ్యతగా తీసుకొని నేను నాపై పెట్టిన పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని మనవి చేసుకుంటూ.